కాబట్టి నిబంధనల ప్రకారం మీరు సీసీఐ పెట్టినటువంటి నిబంధనలు చూస్తే మీరు దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా, సడలింపవ్వకుండా దళారులకు దారాదత్తం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈరోజు సీసీఐ కూడా దళారుల పక్షాన నిలబడుతుందా, దళారులకు కొమ్ము కాస్తుందా, వాళ్ళతో కలిసి ఈరోజు రైతుల్ని ఇబ్బంది పెడుతుందా అనేటువంటి అనుమానం వస్తుంది. ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలోనే దాదాపుగా 87,900 ఎకరాల్లో పత్తి సాగైంది. పత్తి రైతుల పరిస్థితి ఏంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు? వేలాది మంది రైతుల గోడును గురించి చంద్రబాబు పట్టించుకోకుండా ఈరోజు అంతా బాగుంది, అంతా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో నీకు భాగస్వామ్యం ఉంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సీసీఐకి సంబంధించినటువంటి నిబంధనల్ని ఏదైనా సరే వాటిని కాస్త సడలింపించైనా సరే రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటే ఈరోజు దాని గురించి మీరు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. ఒక పక్క రైతులు పత్తికి సంబంధించి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారనేటువంటి పుంకాను పుంకాలకు వస్తున్నాయి. సరే, దాన్ని పక్కన పెడదాం. అరటి రైతులకు సంబంధించి ఈరోజు అరటి రైతుకు సంబంధించి మేము చెప్పడం కాదు, మీ అధికార కరపత్రిక ఈనాడు మీకు సంబంధించి బాకా ఊదేటువంటి పత్రిక, మామూలు పత్రిక కాదు, మీకు నిద్ర లేస్తే బాకా ఊదేటువంటి పత్రిక. అది చూడండి, ఆ క్లిప్పింగ్ మీరే చూడండి. ఏమని రాశాడు? కిలో రూపాయి, అరటి కిలో రూపాయి, టన్ను 1000 రూపాయలు. పక్కనే పశువులు మేసేటువంటి ఫోటో కూడా వేసాడు ఈనాడు. కనీసం చంద్రబాబు నాయుడు కనువిప్పులైతే పాపం ఈనాడు పత్రిక కూడా ఏదో రాసాం అడ్డమైనటువంటివన్నీ కనీసం 1% అన్నా రాయకపోతే బాధపడతారు కదా ప్రజలు, మనల్ని ఏదన్నా మరీ పట్టించుకోరేమో రైతులు అని చెప్పి వేసినటువంటి ఆర్టికల్. మామూలుగా 1000 వెయ్యికి వెయ్యికి వేసినటువంటి ఆర్టికల్. కిలో అరటి రూపాయి అంటే కనీసం ఈ ప్రభుత్వానికి ఏమైనా రైతుల పట్ల ఎంత శ్రద్ధ ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాలి. చెట్ల మీద కాయలు వదిలేస్తున్నారు, పంటని ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు, పశువులకు మేతగా వేస్తున్నారు. వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలకు సంబంధించి ఎక్కువగా సాగు చేస్తే ఆ రెండు జిల్లాలోనే దాదాపుగా 60,000 ఎకరాల అరటి సాగు చేస్తే ఆ అరటి సాగుకు సంబంధించినటువంటి రైతులు పొలం అని చెప్పి ఏడ్చి ఈరోజు వాటిని కోసి తేవడానికి కూడా కూలి డబ్బులు కూడా మిగిలినటువంటి పరిస్థితుల్లో ఈరోజు 2,000 రూపాయలు ఉన్నటువంటిది 1000 రూపాయలకు పడిపోతే దళారులు ఆ విధంగా దోచుకుంటూ ఉంటే, మార్కెట్లో ఏమో రేటు ఉంటే, ప్రభుత్వం చోద్యం చూస్తూ పట్టించుకోకుండా నాటకాలు ఆడుతుంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉండిందా? అరటిని గురించి ఇంత దారుణంగా ఉంటే మీ మంత్రి సరే సమీక్షించడు, మీ మంత్రిని వదిలేశారు. వ్యవసాయ శాఖ మంత్రి ఎవరంటే ఆంధ్ర రాష్ట్రానికి పేరు ఊరికి గుర్తు రావడంలో, రైతులకు గుర్తు రావడంలో, ప్రజలకు గుర్తు రావడం. సరే, ఏ మంత్రి కూడా గుర్తు రావడం అది వేరే విషయం. వ్యవసాయ శాఖ మంత్రి అంటే అసలు గుర్తు రాకుండా పోయాడు. ఆయన పనంతా ఆయన పనిలో ఉండాడు. ఆ మేనేజర్ని వాళ్ళని కూడా మీరు పోయి రైతులకు సేవ చేయమని చెప్పేటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ శాఖ మంత్రి లేడు. మీరు ఏదన్నా నాకు మధ్యవర్తిగా వ్యవహరించి నాకేదన్నా ఉంటే మీరు 10 రూపాయలు మిగిల్చేటువంటి వ్యాపారం చూడండి అని చెప్పిన ఆలోచనలో ఆయన ఉన్నాడు. ఆ లావాదేవీలు మాట్లాడుకోవడానికే పాపం అచ్చెన్నాయుడు గారికి టైం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు సంబంధించి కనీసం ఒక్క సమీక్ష కూడా జరపకుండా, సమీక్ష జరిపితే వాళ్ళని ఆదుకోవాలా?
సరే, ఆదుకోవాలని అబద్ధాలు చెప్పడం తప్ప ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు కూడా చూసాం, మిర్చికి సంబంధించి కానీ మామిడికి సంబంధించి కానీ నోరు తెరిస్తే ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పాలని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పి ఆల్ వెల్ అంతా బాగుందని చెప్పి అందరిని ఆదుకున్నామని చెప్పి రెండు మాటలు చెప్పడం తప్ప ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. కనీసం రైతులకు సంబంధించి సమీక్ష కూడా పెట్టలేదు ఇంతవరకు. దాని గురించి సమీక్షించలేదంటేనే చంద్రబాబు నాయుడికి రైతులంటే ఎంత యావగింపు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మేము చెప్తే ఏమో మీరు రాజకీయ ఆరోపణలు అంటారు, సాక్షి పేపర్లు ఏదైనా రాస్తేమో వాటి గగ్గోలు పెడితే వాళ్ళకి ఏమైనా ఉంటే నోటీసులు ఇస్తారు. ఈరోజు మేము అడిగేటువంటిది ఇది వాస్తవమా కాదా, ఇది మీ పత్రిక ధృవీకరించిందా లేదా, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారో ఒకసారి చెప్పండి. అదేవిధంగా ఈరోజు వేరుశనగ శనగకు సంబంధించి ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అన్ని పేపర్లు ఈరోజు దాని గురించి రాస్తున్నాయి. దిక్కు తోచని శనగ రైతు అని చెప్పి ప్రజాశక్తి లాంటి పేపర్లు ఈరోజు ప్రధానంగా ప్రచురించిన రైతులకు సంబంధించి వాళ్ళ లక్షలాది క్వింటాల శనగ నిల్వలు ఈరోజు కోల్డ్ స్టోరేజ్లో మగ్గిపోతున్నా వాటి గురించి పట్టించుకునేటువంటి నాదుడు కరువయ్యాడు.